హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే గుత్తి వంకాయ చారు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. 10 నిమిషాల్లో మనకైతే గుత్తి వంకాయ చారు రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మీరు ఒక పెనం అంటే బాణలి పెట్టుకోండి స్టవ్ మీద. అందులో కొద్దిగా శనగిత్తనాలు వేసి కొద్దిసేపు వేపండి. ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు, ధనియాలు, ఒట్టిమిరపకాయలు వేసి, ఒట్టిమిరపకాయలు కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఆ తర్వాత అవి బాగా వేపాలి. వేపిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకి వేసుకొని కొద్దిసేపు వేపి ఆ తర్వాత అయితే తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు వేసిన తర్వాత కొద్దిసేపు వేపి మనమైతే అదంతా పక్కకు తీసేసుకుందాం. అలాగే మనం పక్కకు తీసుకున్నాం కదా, అందులో ఒక 10 వెల్లుల్లి వేయండి. మళ్ళీ ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి టమాటా, ఎర్రగడ్డ బాగా వేయించుకోండి. ఇదైతే సాల్ట్ వాటర్లో వేసాను, 4 ఉప్పులుగా కోసి దీన్ని కూడా ఆయిల్లో వేపుకొని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడైతే మనం మసాలా దినుసులన్నీ వేసాం కదా, అదైతే మిక్సీ పట్టుకుందాం. అంత లోపల మీరు చింతకాయ కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు ఆ చింతకాయ వాటర్ని మిక్సీలోకి వేసి మిక్సీ పట్టుకొని మళ్ళీ అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ పెట్టండి. అందులోకి పోపు దినుసులన్నీ వేయండి. అంటే పోపు దినుసులు అంటే మనం ఏవైతే వేస్తామో అవి వేసుకోండి, పర్లేదు, ఏవైనా వేయచ్చు. పోపు దినుసులు వేసిన తర్వాత మనమైతే మసాలా కొద్దిగా పసుపు వేసుకున్నామండి. పసుపు వేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆయిల్ వేడయ్యి పోపు దినుసులు వేగాయి కదా, అందులోకి మరి ఆనియన్స్ వేసుకొని అంటే ఎర్రగడ్డలు వేసుకొని మరి కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసుకొని బాగా వేయించి ఆ తర్వాత టమాటాలు కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి. అవి ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్ వేపాలి. అంటే ఒక 50% అది మెత్తగా అవ్వాలి అంతే. ఆ తర్వాత మనం చూసుకుంటే మనకు అర్థమైపోతుంది కదా. చూసిన తర్వాత మనము వేపి పక్కన పెట్టుకున్న వంకాయలు కూడా వేసి ఒక 2 మినిట్స్ చాలండి. ఒక 2 మినిట్స్ అలా వేపి ఆ తర్వాత మనము పక్కన పెట్టుకున్న మసాలా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేయాలి. అంటే మసాలా పట్టాలి కదా వంకాయకి. బాగా బాగా మిక్స్ చేసిన తర్వాత మనమైతే మనకు వాటర్, మన క్వాంటిటీ ఎంతైతే కావాలో మసాలా అంత వేసుకొని వాటర్ వేసుకొని మనమైతే కుక్కర్ క్లోజ్ చేసేసుకోవాలండి. మనకు వాటర్ క్వాంటిటీ ఎంతైతే చాలో అంత వేసుకోవాలి, మన ఇష్టం అది. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని, ఉప్పు మర్చిపోయినానండి, మీరు మర్చిపోవద్దండి. ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనకు 2 విజిల్స్ రావాలండి. ఒక విజిల్ అయితే వచ్చిందండి, ఇంకొక విజిల్ కూడా వచ్చేసిందండి. విజిల్ పోయే లోపల నేనైతే చపాతీ చేస్తున్నానండి. ఇక్కడ విజిల్ వెళ్ళాలి కదా. ఇప్పుడైతే చపాతీ అయింది, విజిల్ కూడా పోయిందండి.
ఇప్పుడైతే మనకు ఎంతో రుచికరమైన వంకాయ, గుత్తి వంకాయ అయిపోయిందండి. ఇంకొక రెండు చపాతీలు అయితే చేసేస్తున్నానండి. చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా మనము టేస్ట్ అయితే చేయాలి. నేను చపాతీ అయిన తర్వాత అయితే మా పిల్లలకి గుత్తి వంకాయ చారుతో చపాతీ పెట్టానండి. చాలా బాగుందమ్మా అన్నారు. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలపండి. Bye friends.